ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి 2025 నవంబర్ 1 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాల్ని అందిస్తుంది. మీ ముఖంపై చిరునవ్వులు వికసించే రోజు ఇది. కొత్త వారు కూడా స్నేహితుల్లా కనిపిస్తారు. అయితే సమయం, డబ్బును వినోదాలపై విచ్చలవిడిగా ఖర్చు చేసే అలవాటును నియంత్రించాలి. ఇంటిలో పెండింగ్లో ఉన్న పనులు మీ సమయాన్ని ఆక్రమించవచ్చు. ప్రేమలో కొన్ని అపార్థాలు లేదా ఆలోచన తేడాలు తలెత్తి మీలో అసహనాన్ని కలిగించవచ్చు. సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం వల్ల మూడు దెబ్బతినే అవకాశం ఉంది. జీవిత భాగస్వామి మీ అవసరాల్ని తీర్చడంలో వెనకడుగు వేయడం వల్ల చిన్న విభేదాలు రావచ్చు. అయితే సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని ఇతరులకి సహాయం చేయడం మీలో ఉత్సాహాన్ని, సానుకూల శక్తిని పెంచుతుంది. నలుపు రంగు దుస్తుల్ని తరచుగా ధరిస్తే ప్రేమ జీవితంలో స్థిరత్వం మరియు బలం ఏర్పడుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి శ్రీ హనుమాన్ చాలీసా పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.